హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో కారపూస అలాగే ఈ మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ రెండు కూడా మనము ఒకేసారి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అండ్ టేస్టీగా, క్రిస్పీగా, క్రంచీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేయండి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని ఆ బౌల్లోకి మూడు కప్పుల దాకా ఇలా పొడి బియ్య పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిల్లు నుంచి మనం పట్టించుకుని ఇంటికి తెచ్చుకున్నాక ఇలా చేసుకునేటప్పుడైనా సరే, లేదంటే అంతటా ఒకసారైనా జల్లెడ పట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మూడు కప్పులు మనం పొడి బియ్య పిండి తీసుకున్నాం కాబట్టి ఒక ఫుల్ కప్ దాకా శనగపిండిని అయితే తీసుకోవాలి. ఇది ప్యాకెట్దైనా సరే, లేదంటే పప్పులే మిల్లులో పట్టించుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి రుచికి తగ్గ సాల్ట్ అలాగే కారము వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి కలర్ కోసము. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు లేదా మూడు మీడియం సైజులు వెల్లుల్లిపాయ ముక్కలు నీట్గా ఇలా పుట్టంతా వేరు చేసి తీసుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు లేదా మూడు స్పూన్స్ ఆయిల్ కానీ లేకుంటే బటర్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్ర వేసుకున్నాం కదా, అది మొత్తం కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. అందులోకి తగినన్ని వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా స్మూత్ అయిపోవాలి. అప్పుడే మనకి మురుకులు గొట్టంలో అడ్డుపడకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. సో లాస్ట్ టైం నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను ఈ మురుకులు ఎలా ప్రిపేర్ చేయాలో. అప్పుడు ప్రాసెస్ అనేది డిఫరెంట్గా అప్లోడ్ చేశాను. అండ్ ఈ ప్రాసెస్ అయితే టోటలీ డిఫరెంట్ అండి. అలా చేసినా చాలా బాగా వచ్చాయి అండ్ ఈ విధంగా చేసినా కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది చూసుకుంటూ ఆపుతూ వేసుకోండి, లేకుంటే ముద్ద అనేది తడైపోతుంది. ఎక్కువ వాటర్ పడిపోయినా కూడా మనకి మురుకులు అనేది విరిగిపోతాయి గుల్లగా రాకుండా. ఇలా ముద్ద అయితే చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మురుకులు గొట్టం తీసుకొని అందులోకి తగినంత పిండిని అయితే వేసుకోవాలి. ఇలా పిండిని కొంచెం సాఫ్ట్ చేసుకుంటూ గొట్టంలోకి పెట్టేసుకోవాలన్నమాట. ఇందులోకి మరీ ఎక్కువగా ఫుల్గా వేసేయకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి మనం పెట్టుకున్నట్లయితే మనకి మురుకులు దిగిపోతాయండి. ఇంతేనండి. నెక్స్ట్ రిమైనింగ్ పిండి అయితే మనం సైడ్ పెట్టేసుకోవాలి. దానికి ఏదైనా మూత కానీ క్లోజ్ చేసి సైడ్లో పెట్టేసుకోండి, తడి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి ఇలా కారపూస వేసుకుంటే సరిపోతుంది. మనము ఒక్కసారి మురుకులు గొట్టం ఫిల్ చేసుకున్నామంటే రెండు లేదా మూడు సార్లు మనకి ఇలా సన్న మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. ఒకవేళ మురుకులు చేసుకున్నట్లయితే ఒకటి లేదా రెండు సార్లకి సరిపోతుందన్నమాట.
మనం పెట్టుకున్న పిండి అనేది సరిపోతుంది. చూసారు కదా, కారపూస చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం పక్కా కొలతలతో చేసుకున్నట్లయితే టేస్టీగా వస్తాయి. ఇంతేనండి ప్రాసెస్ అంతా. రిమైనింగ్ సేమ్ ఇలానే మనం కంటిన్యూ చేసుకోవాలి. అండ్ ఆయిల్ చాలా హీట్ అవుతూ ఉంటుంది. మనం ఇలా మురుకులు వేసేటప్పుడు కొంచెం ఆయిల్లోనే వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాల్సి ఉంటుంది. మన చేతికి చాలా హీట్ తగులుతున్నట్లే అనిపిస్తుంది కాబట్టి మనం ఏదైనా స్పూన్ పైన వేసుకునైనా ఇలా మిక్చర్ని ఈజీగా ఆయిల్లోకి వేసేసుకున్నా సరిపోతుంది. లేకుంటే మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే డైరెక్ట్గా ఆయిల్లోకైనా వేసేసుకోవచ్చు. ఇలానే అన్నీ కూడా వేసేసుకోవాలి. నేనైతే మరీ ఎక్కువ మిక్చర్ అయితే చేసుకోలేదండి, మురుకులే ఎక్కువగా ప్రిపేర్ చేశాను అనమాట. సో కాబట్టి ఒక మూడు సార్లు మాత్రమే ఇలా మిక్చర్ అనేది వేసుకున్నాను. ఈ మిక్చర్ మనకి బొరుగుల్లో కానీ లేకుంటే ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా బాగుంటాయి. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని నిలువ ఉంచుకున్నట్లయితే మనకి అప్పటికప్పుడు మన చాట్ రెడీ అయిపోతుందండి. మురుకులు చేసుకునేటప్పుడైతే ఏదైనా పక్కన బటర్ పేపర్ కానీ లేకుంటే గరిటె కానీ తీసుకొని దానిపైకే మురుకులన్నింటినీ కూడా ఒకటొకటిగా వేసేసుకోవాలి, పిండుకుంటూ వేసేసుకోవాలండి. ఎందుకంటే మురుకులు చేసేటప్పుడు డైరెక్ట్గా మనము చిన్న చిన్నవిగా చేస్తాం కాబట్టి ఒకేసారి ఒక వాయికి అయ్యే విధంగా మనం పక్కనే మురుకులన్నింటినీ కూడా వేసేసుకొని తర్వాత ఇలా ఆయిల్లోకి వేసేసుకుంటే ఈజీగా ఉంటుంది. సో చూసారు కదా, ఇలా రెండు వైపులా మంచిగా చక్కగా కలర్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. అండ్ ఈ మురుకుల్ని ఎలా పిండుకోవాలో లాస్ట్ టైం ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, అక్కడికి వెళ్ళి చెక్అవుట్ చేయండి ఇన్ కేస్ మీకు కావాలంటే. సో ఇక్కడైతే నేను వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు ఇవి నేను పిండేటప్పుడు. అండ్ ఫైనల్గా ఇలా అన్నీ కూడా ఏదైనా డ్రైన్ అయిపోయే ఒక గరిటె తీసుకొని దాంట్లోకి వేసేసుకుంటే ఆయిల్ చక్కగా డ్రైన్ అయిపోతుంది. చూసారు కదా, మిక్చర్ కూడా పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. ఒక్కసారి ఇలా అంటే మూడు సార్లు వేసుకున్న మిక్చర్ కూడా ఒకేసారి నలిగిపోయిందనమాట. సో అంత చక్కగా ఉంటుంది. ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా సరే, లేదు ఈవినింగ్ స్నాక్స్లో టీ టైంలోకి చాట్స్ కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. సో మురుకులు కూడా చాలా టేస్ట్ ఉన్నాయి. లాస్ట్ టైంకి ఈ టైంకి ప్రాసెస్ డిఫరెన్స్ అయినా కూడా మురుకులు టేస్ట్ అనేటివి చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటాయి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And thank you so much for watching this video.